శిరము మీద ముళ్ళ సాక్షిగా, కార్చిన కన్నీళ్ల సాక్షిగా, ఆ, శిరము మీద ముళ్ళ సాక్షిగా, కార్చిన కన్నీళ్ల సాక్షిగా, పొందిన గాయాల సాక్షిగా, చిందిన రుధిరంబు సాక్షిగా, పొందిన గాయాల సాక్షిగా, చిందిన రుధిరంబు సాక్షిగా, యేసు నిన్ను పిలచుచున్నాడు, నీ కొరకే నిలచియున్నాడు. యేసు నిన్ను పిలచుచున్నాడు, నీ కొరకే నిలచియున్నాడు. యేసు నిన్ను పిలచుచున్నాడు, నీ కొరకే నిలచియున్నాడు. హల్లెలూయా. చెప్పబడిన శ్లోకంలో ఆర్య ఋషులు చెప్పారట, ఒక బలి పశువును తీసుకొచ్చి కాళ్ళకి చేతులకి ఒక చెక్క కొయ్యకు కొట్టి మూడు మేకులు దానికి గుచ్చి శిరము చుట్టూ ముళ్ళ కిరీటము పెట్టి దాన్ని వధించి, అది వధింపబడాలట, మళ్ళా అది తిరిగి లేవాలట. ఆ వధించబడినటువంటి వాడు, చనిపోయి తిరిగి లేచినటువంటి వాడు ఒక్క యేసుక్రీస్తే. యేసుక్రీస్తులో మాత్రమే పాపానికి విమోచనం ఉంది. యేసుక్రీస్తులో మాత్రమే మోక్షానికి మార్గం ఉంది. యేసుక్రీస్తులో మాత్రమే మనశ్శాంతి హృదయంలో ఉంది, సమాధానం ఉంది. ఈరోజు దేవుడు నిన్ను కూడా పిలుస్తున్నాడు. ఒకవేళ నేను ఇంతగా తిట్టాను, ఇంతగా వ్యతిరేకించాను, ఇంతగా కాదన్నాను, దేవుడు నన్ను కూడా అంగీకరిస్తాడా అంటే ఖచ్చితంగా అంగీకరిస్తాడు. ఈ సందర్భంలో ఒక చిన్న స్టోరీ నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. బైబిల్లో ఒక ఆయన ఉన్నాడు. ఆయనకి యేసుక్రీస్తు అంటే తెలియదు. ఎవరో చెప్తే విన్నాడు. చాలా రోజుల తర్వాత యేసుక్రీస్తు భూమి మీద సంచరిస్తున్నటువంటి దినాలు అవి. యేసుక్రీస్తు భూమి మీద సంచరిస్తున్నటువంటి దినాలలో యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చాడని, సంచరించాడని, కొన్ని కార్యాలు చేశాడని చారిత్రక ఆధారాలతో సహా ఉంది ఈరోజు. ఖచ్చితంగా చారిత్రక ఆధారాలతో సహా ఉంది. మనం చరిత్ర చూసుకున్నా కూడా క్రీస్తుకు పూర్వము, క్రీస్తుకు తర్వాత అని పలుకుతూ ఉంటాం పాఠ్య పుస్తకాలలో మనం చదువుకునేటప్పుడు. చూడండి, ఆయన భూమి మీద సంచరిస్తున్నటువంటి దినాలలో ఆయన చాలా ఆశ్చర్యమైనటువంటి కార్యాలు చేశాడు. ఆ ఆశ్చర్యమైనటువంటి కార్యాలు ఏంటంటే కుష్ఠరోగులు స్వస్థత పడటం, మూగవారు మాట్లాడడం, చెమిటివారు వినటం, అన్నిటికంటే హయ్యెస్ట్ హైలైట్ అయినది చచ్చిపోయిన వాళ్ళు లేవటం. అలాంటి కార్యాలు అక్కడ జరుగుతూ ఉన్నాయి ఆ సందర్భంలో ఆయన సంచరిస్తున్నటువంటి దినాలలో. ఆయన గురించి ఆ ప్రాంతం అంతా తెలిసిపోయింది. అబ్బో యేసుక్రీస్తు అంట, ఆయన గొప్ప గొప్ప కార్యాలు చేస్తున్నాడంట, రోగాలతో ఉన్న వాళ్ళని తీసుకొస్తున్నారు, దురాత్మలు పట్టిన వాళ్ళని తీసుకొస్తున్నారు, రకరకాల వాళ్ళని ఆయన దగ్గరికి తీసుకొస్తూ ఉన్నారు. అయితే ఈయన గురించి ఒక ఆయన విన్నాడు. ఆయన ఉంటున్న ప్రాంతంలోనికి ఆ రోజు యేసుక్రీస్తు వస్తున్నాడు. యేసుక్రీస్తు ఆయన ఉన్న ప్రాంతంలోకి ఆ రోజు అనుకోకుండా వస్తున్నాడు. జనాలు ఊరంతా హడావుడిగా ఉంది, జనాలు అంతా కోలాహలంగా ఉంది, ఓ చాలామంది పరుగులు తీసుకుంటూ వెళ్తున్నారు. ఏంటి ఏంటి అని అంటే యేసయ్య వస్తున్నాడండి మన ఊరికి ఈరోజు. ఏంటి యేసుక్రీస్తా? ఏది మొన్న ఇట్లా చెప్పారు ఆయనేనా? చచ్చిపోయిన వాళ్ళని బ్రతికించాడంట ఆయనేనా? కుష్ఠరోగి బాగుపడ్డాడంట ఆయనేనా? ఆయనేనండి, ఆయనే వస్తున్నాడు. అబ్బో మనం చాలా పెద్ద పాపులమే. ఎందుకంటే ఆయన ఆ ఊరు మొత్తం ఆయనకు సర్టిఫికెట్ ఇచ్చారు, ఇతను పెద్ద పాపి అని ఒక సర్టిఫికెట్ ఇచ్చారు. అంతగా ఆయన ఏం చేస్తున్నాడంటే పన్ను వసూలు చేస్తాడంట ఊర్లో, సుంకం పన్ను వసూలు చేస్తూ ఉంటాడు. ఆయన ఎంత దయా కనికరం లేనివాడంటే, అయ్యా ఈ రోజు లేవయ్యా అంటే ఇస్తావా చస్తావా, ఒకటికి నాలుగు వసూలు చేస్తాడంట. దౌర్జన్యం చేస్తాడు. ఆ సంపాదించిందంతా కూడా అన్యాయమైనటువంటి సంపాదన. తనకొచ్చేది కాకుండా ఎక్స్ట్రా తీసుకోవటం, వాళ్ళు లేవు అంటే వాళ్ళని వదిలిపెట్టకుండా ఇస్తావా చస్తావా అని బెదిరించి వాళ్ళ దగ్గర తీసుకోవటం, ఈ పని చేస్తూ ఉంటాడు ఆయన ఊర్లో. అందుకని ఎవరు ఆయన్ని చూసినా కూడా ఊర్లో ఏమంటారంటే, అబ్బో ఇతనా, అసలు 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 ఇతనికి జాలి లేదండి, ఇతనికి దయ లేదండి అని చెప్తారు. అయితే ఇలాంటి వ్యక్తి యేసుక్రీస్తు మా ఊరికి వస్తున్నాడంట అని తెలుసుకొని అసలు ఆయన ఎట్టుంటాడో చూడాలి అన్న ఆశ కలిగిందంటే ఈయనకి. ఏమండి వింటున్నారా? అసలు ఆయన ఎట్లుంటాడో చూద్దాం, ఆయన రూపం ఏంటో, ఆయన కథ ఏంటో అసలు ఒకసారి ఆయన మొహం చూద్దాం అని చెప్పి అందరున్న కాడికి పోయాడు. అందరున్న కాడికి పోతే చుట్టూ జనాలు ఉన్నారు. ఈయనకు కనపడట్లే, ఎందుకంటే ఈయన చాలా పొట్టోడు.
చాలా పొట్టిగా ఉంటాడు అనమాట. అక్కడున్న వాళ్ళంతా ఆయన చుట్టూ చేరారు, చాలా హైట్గా ఉన్నారు. వాళ్ళ మధ్యలో ఆయన కనపడట్లా, వేల మంది ఉన్నారు ఆయన చుట్టూ. అయితే ఈ పొట్టిగా ఉన్నాడు కదా అనుకున్నాడు, అబ్బో మనకేమైనా తెలివితేటలకి ఏమైనా తక్కువ అయింది, ఆయన వచ్చేది ఈ రూట్లోనేగా, చెట్టు ఎక్కి కూర్చుంటా, అందరికంటే ఎత్తులో కూర్చుంటా, నాకు కనపడ్డా ఏంది, ఇట్లా పోతే కనపడలా అట్లని చెప్పి మానుకుంటామా ఏంది చూడటం, అందుకని నేను చెట్టెక్కి కూర్చుంటా, అప్పుడు వాళ్ళు వెళ్ళే దారి ఇటే కదా, అప్పుడు నేను హ్యాపీగా ఆయన మొహం చూడొచ్చు అని చెట్టెక్కి కూర్చున్నాడు. నిజంగానే తను అనుకున్నట్టు ఆ చెట్టెక్కి కూర్చున్నాడు. జనాలంతా వెళ్తున్నారు వెళ్తున్నారు, వాళ్ళ మధ్యలో యేసయ్య ఉన్నాడు. అల్లంత దూరానే కనపడింది, ఎందుకంటే ఎత్తులో ఉన్నాడు కదా, ఎత్తులో ఉన్నాడు కదా, అల్లంత దూరానే యేసయ్య ముఖం కనపడింది. చూస్తున్నాడు, అమ్మ ఎంత ఎత్తుగా ఉన్నాడు, అసలు ఆయన ముఖమేంది చాలా కనికరంతో ఉంది, ఆయన ఏంది అంత జాలిగా చూస్తున్నాడు, ఆయన చూస్తుంటే నాకు కూడా ఏంది మారిపోవాలనిపిస్తుంది, ఏదో ఒక మంచి అభిప్రాయం వస్తుంది. ఎందుకంటే ఇతను చాలా కఠినమైన వ్యక్తి, మంచి అభిప్రాయాలు ఎప్పుడు ఉండవు ఇతనికి, చాలా కఠినంగా వ్యవహరిస్తాడు. ఎవరైనా డబ్బులు ఇయ్యమంటే జాలి పడే, పోనీలో జాలి పడదాం అనుకునే లోపే ఆహా మనం జాలి పడకూడదు, అట్టట్ట అమ్మో మాటినరు జనాలు అని ఒక కఠినం వాళ్ళల్లో ఉంటుందన్నమాట. అటుగా వస్తూ ఉంటే చూశాడు, అట్లా చూస్తూ ఉన్నాడు చూస్తూ ఉన్నాడు. అలా అంత దూరం నుంచి ఆయన వచ్చి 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 ఆ చెట్టు దగ్గర ఆగి సడన్గా పైకి చూస్తాడు. చెట్టు మీద ఈయనున్నాడు, ఆయన పేరు జక్కయ్య. ఆయన పేరు ఈయనకెట్ట తెలుసో ఈయనకు తెలియదు. జక్కయ్య త్వరగా దిగిరా, ఈరోజు మీ ఇంటికి రావాల్సి ఉంది అన్నాడు. జక్కయ్య త్వరగా త్వరగా దిగిరా, నేడు మేము మీ ఇంటికి వస్తున్నాం, నువ్వు త్వరగా వచ్చేసేయ్ అని చెప్పాడు. ఆశ్చర్యపోయాడండి, ఇదేంటి ఇంత పాపిని కదా, ఊర్లో ఎవరు కూడా నాకు అంత మర్యాద ఇవ్వరు, అందరూ నన్ను పాపి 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 అంటారు, చిన్న పిల్లలు కూడా చీ అంటారు నన్ను, ఈయనేంటి మా ఇంటికి వస్తానంటాడు, అమ్మో ఈయన గురించి చాలా గొప్పగా విన్నానే, ఈయనేంటి మా ఇంటికి వస్తానంటాడు, అసలు నేను అర్హుడనేనా ఆయన ఇంటికి చేర్చుకోవడానికి, అసలు ఆయన చూడ్డానికే నాకు అర్హత సరిపోదు, అంత పాపిని నేను, ఇంత పాపిని ఆయన చూస్తాడా నన్ను అంటే చూస్తాడు. దేవుడు వచ్చింది పాపుల కోసమే, దేవుడు వచ్చింది పాపంలో ఉన్నవాని కోసమే, నేను పాపిని అనుకున్న వాని కోసమే వచ్చాడు. ఈరోజు నీ వైపే దేవుడు చూసి నేను నీ ఇంటికి రావాల్సి ఉంది అంటున్నాడు. మన హృదయం కూడా ఇంటితోనే పోల్చబడింది. ఈ మాటలు ఎవరైనా వింటూ ఉంటే నేను ఇంత పాపం చేశాను కదా, దేవుడు నన్ను కూడా కరుణిస్తాడా, నన్ను కూడా ఆయన కనికరిస్తాడా ఉంటే ఖచ్చితంగా దేవుడు నిన్ను కనికరిస్తాడు. ఈరోజు నీ హృదయంలోనికి యేసుక్రీస్తుని కనుక ఆహ్వానించుకుంటే ఖచ్చితంగా నీలోకి ఆయన రావడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆహ్వానించుకోవడం అనేది నీ హృదయంలో ఉన్న స్థితిని బట్టి, దేవుడు నిన్ను నిన్ను చూస్తున్నాడు. నీ హృదయ స్థితి, దేవా నువ్వు నాకు కావాలి అని అంటే ఖచ్చితంగా నీ హృదయంలోనికి ఆయన రావడానికి సిద్ధం. నువ్వెంత పాపివైనా కావచ్చు, పాపాన్ని క్షమించేటువంటి గుణం, పాపం నుంచి బయట వేసేటువంటి ఆ మార్గము ఒక యేసుక్రీస్తులోనే ఉంది. ఆ రోజు ఆయన హృదయము చూడండి మారిపోయింది. త్వర త్వరగా దిగొచ్చాడు, ఇంట్లోకి చేర్చుకున్నాడు. యేసుక్రీస్తుని ఇంట్లోకి పిలుచుకొని యేసుని ఎప్పుడైతే తన ఇంటిలోకి ఆహ్వానించుకున్నాడో అక్కడ ఒక ప్రకటన చేస్తున్నాడు ఆ జక్కయ్య అనే వ్యక్తి. ఏమంటున్నాడంటే, ప్రభువా నాకు చాలా ఆస్తి ఉంది, చాలా డబ్బులు ఉన్నాయి, ఇవన్నీ కూడా ప్రజల మీద తీసుకున్నవే నేను. అయితే ఈరోజు నేను ఒక ప్రకటన చేస్తున్నా, అదేంటంటే నా ఆస్తిలో సగభాగము బీదలు ఎవరైతే ఉన్నారో, లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇచ్చేస్తా. ఎవరి దగ్గరైతే నేను ఈ డబ్బులు వసూలు చేశానో వాళ్ళకి తిరిగి నాలుగంతలు ఇస్తా. అరే, ఇంత కఠినమైనటువంటి వ్యక్తికి అంత మార్పు ఎట్లా వచ్చింది అసలు? ఇంత కఠినంగా వ్యవహరించేటువంటి వ్యక్తికి దానం చేసేటువంటి గుణము, ఆ ప్రజలకు ఇచ్చేటువంటి గుణము, తీసుకున్న వాళ్ళకి నాలుగింతలుగా ఇచ్చేటువంటి గుణము ఎలా వచ్చింది అనంటే, తన ఇంటిలోకి అంటే తన హృదయంలోకి ఎప్పుడైతే యేసుక్రీస్తుని ఆహ్వానించుకున్నాడో ఈ పాపము, కఠినము, కనికరము లేని తత్వము, ఈ స్వభావము అనేది పూర్తిగా పక్కకి పోయి దేవుని కనికరము, దేవుని దయ, జాలి అనేది అతనిలోనికి వచ్చి ఆ ప్రకటన చేశాడండి. ఆస్తిలో సగభాగమేమో బీదలకి ఇస్తాను, ఎవరి దగ్గర అయితే నేను అన్యాయంగా తీసుకున్నానో వాళ్ళకి నాలుగింతలు ఇస్తానని ప్రకటన చేశాడు. ఆ రోజు దేవుడు అతన్ని బట్టి చాలా సంతోషించి ఏమన్నాడో తెలుసా? నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చింది, ఇతను కూడా అబ్రహాము కుమారుడే, అబ్రహాము విశ్వాసులకు తండ్రి. నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చింది. ఏమి రక్షణో తెలుసా? పాపము అనే ప్రమాదంలో కట్టబడి ఉంటే ఆ ప్రమాదము నుంచి విడిపించబడేటువంటి ఒక రక్షణ జక్కయ్య ఆ రోజు పొందుకున్నాడు. ఆ ఇంటికి రక్షణ వచ్చింది. జక్కయ్య మారు మనసు పొందాడు యేసుని ఆహ్వానించుకున్నందువల్ల. ఈరోజు ఈ మాటలు వింటున్నటువంటి మీరు కూడా చూడండి, ఏవేవో ఏవేవో మనసులో పెట్టుకొని అది కాదు ఇది కాదు అని చెప్పి దేవుణ్ణి వ్యతిరేకిస్తే మనకేమీ వచ్చేది లేదు. కానీ సత్యమేంటో తెలుసుకొని, పాపము అనే ప్రమాదంలో మనం ఉన్నాము అనే విషయాన్ని గ్రహించుకొని, పాపుల కొరకే యేసుక్రీస్తు వచ్చి ప్రాణం పెట్టాడనే విషయాన్ని తెలుసుకొని, పాపం నుంచి విడిపించబడేటువంటి మార్గం యేసులోనే ఉందని, యేసు రక్తము మాత్రమే మోక్షానికి మార్గమని, యేసు రక్తము మాత్రమే పాపాన్ని కడిగేయడానికి అర్హత ఉందని ఈ విషయాల్ని తెలుసుకొని గనుక దేవా నువ్వు నాకు కావాలి అని అంటే నీ హృదయంలోనికి రావడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నీ తలుపు యొద్ద, హృదయం అనే తలుపు యొద్ద నిలబడి దేవుడు తడుతూ ఉన్నాడు ఈరోజు. హల్లెలూయా. నువ్వెంత ఘోర పాపివైనా కావచ్చు, క్షమించటానికి యేసు కనికరా సంపన్నుడు, దీర్ఘశాంతము కలిగిన వాడై ఉన్నాడు. ఆ దీర్ఘశాంతము కలిగిన వాడు, కృపా కనికరం కలిగిన వాడు ఈరోజు నీ హృదయంలోనికి రావడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఎందుకో తెలుసా? పాపము అనే ప్రమాదంలో నీవు ఉన్నావు. ఆ ప్రమాదంలో నుంచి రక్షించటానికి ఈ రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ఈరోజు నీ కోసమే పుట్టి ఉన్నాడన్న సంగతి నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాలి. హల్లెలూయా. ఎవరి కోసం పుట్టాడు అని అంటే, నేను పాపిని కాబట్టి నా కోసమే పుట్టాడని నేను చెప్తా. ఇదే మాట మీరు కూడా చెప్పగలగాలి. రక్షించబడిన వాళ్ళు, యేసు రక్తంలో కడగబడిన వాళ్ళు, యేసుక్రీస్తు ఎవరి కోసము పుట్టాడు అని అంటే, పాపమనే ప్రమాదంలో నేనున్నాను, ఒక గొప్ప సంతోషకరమైనటువంటి వార్త, ఆయన పుట్టి నన్ను అందులో నుంచి రక్షించాడు, నా రక్షకుడు యేసుక్రీస్తు అని నువ్వు చెప్పగలిగితే నీ జీవితం ధన్యం. ఇంకా యేసుక్రీస్తు నిజమైన దేవుడని అంగీకరించి హృదయంలో విశ్వాసం ఉంచితే చాలు, హృదయంలో నువ్వు నమ్మితే చాలు, దేవుడు నీకు కృపనిచ్చి నీ హృదయంలోనికి ఆయన వచ్చి ఆ పాపము అనే ప్రమాదము నుంచి నిన్ను రక్షించే రక్షకుడు ఈరోజు నీ కోసమే పుట్టి ఉన్నాడన్న సంగతి నువ్వు తెలుసుకొని ఈరోజు ఒక రక్షకుడిగా ఆయన నువ్వు హృదయంలోనికి కనుక అంగీకరించుకుంటే ఈ రక్షణ భాగ్యము నీకు కూడా లభిస్తుంది. నరకాన్ని తప్పించుకొని దేవుని దగ్గరికి చేరే అవకాశం ఈరోజు నీకు కూడా యేసుక్రీస్తు కల్పిస్తున్నాడు. హల్లెలూయా. వాళ్ళని కాదు, వీళ్ళని కాదు, అందరికీ ఈ ఉచితమైనటువంటి రక్షణ యేసుక్రీస్తు మనకి అనుగ్రహించి ఉన్నాడు. ఆయన పుట్టుక మనకెంతో సంతోషకరం. ఆయన పుట్టుక మన నరకం అనేటువంటి పాపం అనేటువంటి ప్రమాదం నుంచి మనల్ని రక్షించటానికి యేసుక్రీస్తు పుట్టి ఈరోజు మనల్ని ఆయన దాని నుంచి తప్పించి ఆయన రక్త ప్రోక్షణము మన మీద జరిగించి పవిత్రులుగా చేసి ఆయన పరిశుద్ధుడై ఉండి మనల్ని పరిశుద్ధులను చేసి ఈ క్షణాన మనకి పిలుపు వచ్చినా కూడా దేవుని దగ్గర ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఈ క్షణాన మరణం అనేది నిన్ను అలకరిస్తే వస్తే యేసుక్రీస్తు దగ్గర, పరిశుద్ధుడైనటువంటి దేవుని దగ్గర ఆ మోక్ష మార్గంలోనికి చేరే అవకాశం ఉంది. ఈ రక్త ప్రోక్షణంలో ఉన్నవాళ్ళు, యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన వాళ్ళు, ఒకవేళ అలా గనక యేసుక్రీస్తు రక్తంలో కడగబడకుండా పాపంలోనే ఉండి గనక నీకు మరణం వస్తే అదే పాపము నిన్ను నరకానికి తీసుకెళ్లే అవకాశం ఉంది. గనక ఈరోజు మనం ఆలోచించుదాం, మనల్ని తప్పించడానికి దేవుడు ఎంత త్యాగం చేశాడండి. దైవత్వాన్ని మొత్తాన్ని వదిలిపెట్టి దీనుడిగా వచ్చి మన కోసం బలియాగమై చనిపోయి తిరిగి లేచినటువంటి దైవం యేసుక్రీస్తే. ఎన్నిసార్లు చెప్పినా ఇదే విషయం. హల్లెలూయా. ఆ యేసుని ఈరోజు హృదయంలో నువ్వు అంగీకరించుకుంటే నీ జన్మ కూడా ధన్యమవుతుంది. నువ్వు కూడా ఆ నరకం అనే ప్రమాదం నుంచి తప్పించబడి యేసు రక్తంలో గనక నువ్వు కడగబడితే ఆ పరిశుద్ధిని దగ్గర ఉండే స్థానము నీకు లభిస్తుంది. హల్లెలూయా. అందుకోసమే యేసుక్రీస్తు పుట్టుక మనందరికీ సంతోషకరమైనటువంటి శుభవర్తమానము. ఇది మన వరకే కాదు, ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరికీ మహా గొప్ప సంతోషకరమైనటువంటి శుభవర్తమానం అయిపోయింది. ఈ శుభవర్తమానము మనం కూడా గ్రహించాము, మనకి కూడా చాలా సంతోషం. ఇది వింటున్నటువంటి నీకు కూడా దేవుడు ఒక శుభవార్తనే చెప్తున్నాడు. నువ్వు ఉన్నటువంటి పాపం నుంచి తప్పించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. దేవుణ్ణి నువ్వు హృదయంలోనికి ఆహ్వానించుకుంటే. అలాగే మనందరం కూడా యేసు పుట్టుకను గూర్చి ప్రచురం చేయాల్సిన వారమై ఉన్నాం. యేసు కార్యాలను ప్రచురించి యేసు కార్యాలను జనులకు తెలియజేయవలసిన వాళ్ళమై ఉన్నామని కీర్తనల గ్రంథంలో దావీదు భక్తుడు మనకి తెలియజేశాడు. మనమందరం కూడా సత్యాన్ని తెలుసుకుని ప్రమాదం నుంచి తప్పించబడి మోక్ష మార్గానికి మనం ఎట్లాగైతే ప్రయాణం చేస్తున్నామో, ప్రమాదంలో ఉన్న వారికి క్రీస్తుని పరిచయం చేయటం అనేది మన బాధ్యత. సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి యేసుక్రీస్తుని నువ్వు పరిచయం చేయాల్సి ఉంది. ఇది అందరి మీద దేవుడు పెట్టినటువంటి బాధ్యత, పని. ఈ పనిలో మనం అందరం పాలిభాగస్తులమై ఇంకా అనేక మంది ఆత్మలను రక్షించే, సంపాదించేటువంటి ఆత్మల సంపాదకులు మీరందరూ కావాలని మీ మీద దేవుడు ఎంతో ఆశ పెట్టుకొని ఉన్నాడు. అందరూ దేవుని యందు విశ్వాసము కలిగి దేవుని యొద్దకు అనేక మందిని నడిపించేవారు కావాలని, సత్యమును ప్రకటించాలని, ఆ సత్యములో అనేక మందిని స్థిరపరచాలని మిమ్మల్ని అందరినీ బట్టి దేవుడు ఆశిస్తున్నాడు. కాబట్టి ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన దేవా, నీ ఘనమైన పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవా, సువార్తను మేము, నిన్ను గూర్చిన వార్తను మేము ప్రకటించి ఉన్నాం. నా తండ్రి, మేమైతే అల్పులము, అయోగ్యులము, మమ్మల్ని మరుగు చేసి నీవు మాట్లాడి ఉన్నావు మాతోను సమాజముతోను. ఈరోజు ప్రజలందరికీ కలిగేటువంటి ఒక గొప్ప సంతోషకరమైనటువంటి సు- సువార్తమానము నీ పుట్టుకే. నీవు పుట్టావు గనుకనే మేము పాపము నుంచి తప్పించబడ్డాము, నీ రక్తంలో కడగబడ్డాము నా తండ్రి. పరలోక రాజ్యంలో మేము స్థానాన్ని సంపాదించుకోగలిగాం. నీ రక్త సంబంధికులమై నీ రాజ్యంలో ఉండడానికి మాకు కృపనిచ్చావు. ఇది వింటున్నటువంటి బిడ్డలు పాపము పోగొట్టుకోవడానికి మార్గం ఎక్కడా, పాప విమోచనం ఎక్కడా అని చెప్పి ఎవరైనా ఆలోచిస్తూ ఉంటే వారిని దర్శించు ప్రభువా. ప్రతి ఒక్కరిని నువ్వు దర్శించు నాయన. నీ వాక్కు వారికి వినిపించి నా తండ్రి ఈ సువార్త వారి హృదయాలను తాకునట్లుగా సహాయం చేయండి. అందరినీ రక్షణ మారుమనసు అనుభవంలోనికి నడిపించండి. సమాజం అంతటి చుట్టూ నీ కాపుదల, భద్రత, క్షేమం అనుగ్రహించండి. ఆలోచింప చేయండి తండ్రి. అందరి మీద నీ కనుదృష్టి నుంచమని వేడుకుంటున్నానయ్యా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి బిడ్డలందరినీ కూడా నాయనా నీ చేతులకు ఎత్తిపడుతున్నాను. బిడ్డల మీద నీ కనుదృష్టి నుంచి ఒక్కొక్కరు నీ పాత్రగా వాడబడేటువంటి సాధనాలుగా చేయండి నాయన. నీ సువార్త అభిషేకము ప్రతి ఒక్కరి మీద ఉంచి ఆత్మల సంపాదకులు కావాలి నా తండ్రి. అయ్యా ప్రజలందరూ కూడా నా తండ్రి నిన్ను విశ్వసించటానికి నాయన ఈ బిడ్డలు నా ప్రభువా నీ కొరకు నా తండ్రి వాడబడేటువంటి పాత్రలుగా బిడ్డలందరినీ తయారు చేయమని వేడుకుంటున్నాను. ఈ సందర్భంలో నాయన నీ వేడుకను మేము జరుపుకుంటూ ఉండగా, మా మధ్యలో నీ ఉండి ఉండగా ఈ మాటలు మా అందరి హృదయాల్లో ముద్రింపచేసి నా తండ్రి అయ్యా మాకు నీవే తోడై ఉండి మమ్మల్ని ముందుకు నడిపించి క్షేమం దయచేయమని నీకే మహిమ ఘనత ప్రభావములు ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా.